దేవునికి మహిమ గాక క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళరా బాగున్నారా దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం ఈ దినాలలో ఈ రీతిగా ప్రభుని కలుసుకోవటానికి ప్రభు మాటలు వినటానికి ఈ రీతిగా ఈ పరికరం ద్వారా ప్రతిరోజు మీ అధిక దేవుని మాటలు తీసుకురావటానికి దేవుడు ఎంతో కృప చూపి ఉన్నారు దేవుడు మంచివారై ఉన్నారు ఈ దినాన మీకు శుభము జరగబోతూ ఉంది ఈ దినమున మీకు మేలు కలగబోతూ ఉన్నది ఈ దినమున నీవెంతో సంతోషంగా మరి యొక్క నీ మనుగడ కొనసాగించబోతూ ఉన్నావు నమ్ము ప్రవచన వాకుగా దేవుడు అద్భుతం చేస్తారు రండి దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేద్దాం వ్యూహాన శుభవార్త మొదటి అధ్యాయము నలభై ఎనిమిదవ వచనాన్ని మనము ఒకసారి చదువుకుందాం నన్ను నీవు ఎలాగూ ఎరుగుదు అని నతానేలు ఆయనను అడుగగా ఏసు ఫిలిప్ నిన్ను పిలవక మునిపే నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచి తినని అతనితో చెప్పెను ఏమండి నతానేలు అని ఆయన చాలా పండితుడు చాలా విద్యాభ్యాసం కలిగిన వ్యక్తి చాలా విషయాలు తెలుసు ఆయనకు ధర్మశాస్త్రం అంతటినీ మరి బాగా చదువుకున్నటువంటి ఆయన అనేక విషయాలు తెలియగలిగిన అటువంటి వ్యక్తి మరి యేసుక్రీస్తు ప్రభు ఆయనను దర్శించటం మరొకరు ఆ పిలుపు ఆయనతో చెప్తే ప్రభు దగ్గరకు ఆయన రావటం ఇదంతా జరుగుతుంది మీరు తర్వాత చదువుకోండి వ్యవహాన్ శుభార్త ఒకటో అధ్యాయం అంతా కూడా నీ దగ్గర బైబిల్ ఉంటే కనుక ఒకవేళ బైబిల్ లేనట్లయితే ఇప్పుడిప్పుడే దేవుని మాటలు విన్నట్లయితే ఒకసారి ఆలోచించు ఈ మాటలు నీ వద్దకు రాక మునిపే నీవు ఆయనకు తెలుసు దేవునికి మహిమ ఈ వాక్యాన్ని నీవు వినక మునిపే నీవు ఆయనకు తెలుసు ఎందుకంటే నత నీలు అని ఆయన దేవునికి బాగా తెలిసినటువంటి ఆయన మరి నీ పేరు ఏమై ఉన్నదో కానీ నేనైతే ఎరిగిలేను కానీ ఈ మాటలు పంచుకోవటానికి నిమిత్త మాత్రున్న మాత్రమే కానీ ఆయన నిన్ను ఎరిగి ఉన్నారు నీ పేరు ఏదైనాను సరే నీ ఊరు ఏదైనాను సరే నువ్వు ఎదుర్కొంటున్న సమస్య ఏదైనాను సరే నువ్వు ఎదుర్కొంటున్న బలహీనత ఏదైనప్పటికీ సరే నువ్వు ఎదుర్కొంటున్న కష్టం ఏదైనాప్పటికీ సరే ఎవరు అర్థం చేసుకోవట్లేదని బాధపడు మాకు దేవుడు నిన్ను ఎరిగి ఉన్నారు దేవుని వైపు తిరుగు దేవుని సన్నిధిలో ఉన్న మేలు ఒకసారి ఆలోచించు అర్థం చేసుకో గ్రహించు దేవుని మంచితనాన్ని గుర్తించు దేవుడు నేను ఎరిగి ఉన్నాడు అనేకసార్లు ఆయనకు దుఃఖము కలుగు చేసి ఉండి ఉండవచ్చును ఆయన్ని అర్థం చేసుకోలేక ఆయనను దుఃఖ పెట్టి ఉండి ఉండవచ్చును అయినా సరే దేవుడు ఎంతో ప్రేమతో నిన్ను పలకరిస్తూ ఉన్నాడు నీ వంటి దేవునికి చాలా ఇష్టం ఆ పరిస్థితి నుండి నిన్ను విడిపించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు ఎరిగిన దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు ఆయన సహవాసానికి పిలుస్తూ ఉన్నాడు ఆయన సన్నిధికి పిలుస్తున్నాడు ఆయన నిన్ను దీవించడానికి పిలుస్తున్నాడు నిన్ను స్వస్థపరచడానికి పిలుస్తున్నాడు నీ కుటుంబాన్ని ఆశీర్వదించడానికి పిలుస్తున్నాడు ఎంత ప్రేర ప్రేమపూర్వకమైన ఆహ్వానం ఎంత మంచి దేవుడు ఈ దేవుడు దేవుడి మాటలు నీ నీవినుకల్లో భద్రపరిచి ఆశీర్వదించుగాక ఆ అమ్మాయి ఒక చిన్న ప్రార్థన చేసి చేసుకుందామా ప్రేమగల తండ్రి గొప్పదేవ ప్రే సహోదరి సహోదరులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు ఎరిగి ఉన్నానని చెలవిచ్చిన మీ మాట ఏ సత్యమైనది ప్రభా అయా ప్రియ సహోదరుల ప్రతి పరిస్థితి నుండి వారిని విడిపించండి మీ మనసును అర్థం చేసుకోవటానికి సహాయం చేయండి ఇదేనా మీ గొప్ప కార్యం జరిగించండి ఏసై ఉన్నతనామని అడిగి వేడుకొంచున్నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని ప్రేమ మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము మనకందరికీ తోడై ఉండి గాక ఆమెన్ ఆమెన్